Welcome to T eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి మరింత ఎక్కువ స్పందన లభిస్తోంది. నర్సీపట్నం రూరల్కి సంబంధించి ఎరకన్నపాలెంలో భారీ స్పందన లభించింది. అదే స్థాయిలో వేములపూడి మెయిన్ రోడ్లో భారీ బహిరంగ సభ జరిగింది. అక్కడ మాట్లాడుతున్న నాయకులు కూడా మాటలు మీకు వినిపించే ప్రయత్నం చేస్తుంది. దుగ్గాడ గ్రామానికి సంబంధించి సర్పంచ్ నిద్ర లలిత శ్రీను దంపతులు, అదేవిధంగా స్థానిక నాయకులు నల్లబల్లి శ్రీను, నల్లబల్లి గోవింద, శెట్టి రమణ, బైపిరెడ్డి నాగేశు, నిద్ర తాతాబాయి, నారికల్ల వీర్రాజు, కాళ్ళ ఎరుకునాయుడు, రొంగల కొండబాబు, నల్లబల్లి రాజుల నాయుడు, సరికొండ అప్పలనాయుడు, నారికల్ల కన్నబాబు తదితరులు కూడా గ్రామంలో చాలా అట్టహాసంగా మీటింగ్ నిర్వహించేందుకు ప్రయత్నం చేశారు. వేములపూడిలో జరుగుతున్న మీటింగ్లో కూడా లోవరాజు తదితరులు మాట్లాడారు. ఆ మాటలన్నీ ఇప్పుడు మీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నాం. Thank you to Vizag. Me M A Raju.
అలాగే మన నాయకులు, ప్రీతమ నాయకులు మన పెట్ల Uma Sankar Ganesh గారికి మన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మన ఊరు ఇచ్చేశారు కాబట్టి ఈరోజు మన ఎంపీపీ గారు కానీ, మన పార్టీ మండల ప్రెసిడెంట్ గారు కానీ, గ్రామ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే అలాగే కార్యకర్తలందరూ కూడా వెనకాల వాళ్ళందరూ కూడా ముందుకు రావాలని మరీ మరీ కోరుతున్నామండి. వెనకాల ఎవరు ఉండొద్దు, దయచేసి ఎదురుకొచ్చే వాళ్ళందరూ కూడా. ఇప్పుడు మన ప్రీతమ నాయకుడైన మన ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. అలాగే మన పెద్దలు నరసింహ గారు కూడా కొంచెం మాట్లాడాలని మరీ మరీ కోరుకుంటున్నామండి.
సో ముందుగా ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఇక్కడ వేములపూడి జనాలకి కార్యకర్తలు అందరూ కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే గత నలభై ఐదు సంవత్సరాలుగా మీ అందరికీ సేవ చేసుకునే అదృష్టం మాకు కల్పించారు అనేక రకాలుగా. నాన్నగారిని కానీ అమ్మగారిని కానీ నన్ను కానీ ఏదో సర్పంచ్గా ఎంపీగా గెలిపించి దీనికి మీ అందరికీ రుణపడి ఉంటాం. అలాగే రెండు మన పార్టీ ఆవిర్భావం అయి సుమారు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా మాతో పాటు జెండా మోసి చాలా మంది వచ్చారు కార్యకర్తలు, వాళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మన పార్టీ రెండు వేల మనం మనం గెలిచి మనం పార్టీ పెట్టిన రెండు ఎలక్షన్స్ చూసాం. ఒకటి పద్నాలుగు ఎలక్షన్, ఒకటి పంతొమ్మిది ఎలక్షన్. పద్నాలుగు ఎలక్షన్ లో మనకి మూడు వందల ఎనభై పైచిలకు ఓట్లు మెజార్టీ వచ్చింది వేములపూడి నుంచి. పంతొమ్మిదిలోని మూడు వందల యాభై పైచిలకు ఓట్ల మెజార్టీ వచ్చింది. రేపు రాబోయే ఎలక్షన్ కూడా మనం ఎక్కువ ఓట్ల మెజార్టీ తీసుకురావాలి అని నేను మీ అందరినీ కోరుతున్నాను. తర్వాత మనకి పార్టీ గెలిచిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టాం, రకరకాల సంక్షేమ కార్యక్రమాలు. అందులో మొదటిది వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థ వచ్చిన
లేకుండా మరి కేవలం పదహారు పంచాయతీలు మనం అందరం కూడా చేసాం. అందులో దుగ్గాడ పంచాయతీ కూడా బ్రహ్మాండ పంచాయతీ. ఇందాక మన పెద్దలు చెప్పినట్టు మరి దుగ్గాడ ఇంత ముందు గతంలో మరి ఇక్కడ శ్రీరాంపురం లేదా వేములపూడి లేదా ధర్మసారిలో ఉండే పరిస్థితి. కానీ ఈ రోజు దుగ్గాడ అంటే ఒక గ్రామ పంచాయతీ. ఇంతకుముందు దుగ్గాడ అంటే ధర్మసారం శివారు లేకపోతే వేములపూడి శివారు అనేవారు. కానీ ఈరోజు దుగ్గాడ పంచాయతీ అనేది ఆ దేవుని దయవల్ల, జగన్ దయవల్ల చేసాం. అంటే మొదటిసారిగా మీ అందరూ గెలిపించినందుకు ఆ కార్యక్రమం చేసాం. మరలా మీరు గెలిపించండి, మీ అందరి తాలూకు ఆశయాన్ని అందించండి. ఇక్కడ ఏదైతే పిచ్చి అనుకుందామో ఇప్పటికే ప్రాజెక్ట్ అది కూడా రెడీ అవుతుంది. త్వరలోనే ఆ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, రేపు జరగబోయే ఎన్నికల్లో మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ కోరుకుంటూ మళ్ళా రేపు రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా సేవ చేసుకునే అవకాశం కల్పించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ జై జగన్, జై జగన్. మన గుర్తు, మన గుర్తు. Thank you sir. ఇంత పెద్ద ఎత్తున బాధకు పది అయిందమ్మా. అయినప్పటికీ కూడా మహిళలందరూ కూడా చాలా మంది ఉన్నారు. మరొకసారి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటూ ఉంటాను సార్. నమస్కారం, thank you.